Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి అంశం మల్లోజుల వేణుగోపాలరావు అలియాస్ అభయ్ అలియాస్ సోను. ఈయన ఇచ్చినటువంటి ప్రెస్ రిలీజ్ అది చాలా వివాదాస్పదమైంది. దానిపై ఇవాళ తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి ప్రతినిధి అయినటువంటి జగన్, అంటే మావోయిస్ట్ పార్టీ అధికార ప్రతినిధి జగన్ ఇచ్చినటువంటి వివరణను పక్కన పెడితే, అసలు ఈ మల్లోజుల వేణుగోపాలరావు సరెండర్ కావడము కాకపోవడము, ఎక్కడ ఉన్నాడు, మరి క్షేమమా కాదా ఏంటి అనేటువంటి విషయాన్ని అయితే ఆ యొక్క సంస్థకు సంబంధించి కానీ, ఆయన వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించి కానీ, ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలకు కానీ, పార్టీ తీసుకునేటువంటి నిర్ణయాలకు కానీ, ఎవరికి ఎవరికైతే ఏ రకంగానూ అభిప్రాయ భేదాలు ఉన్నా లేకపోయినా సంబంధం లేనప్పటికీ ఒక విషయాన్ని ఇక్కడ ఒకసారి గతంలోకి పోవాల్సి వస్తున్నది. ఈ గతంలోకి పోవాల్సినటువంటి అంశము కూడా మల్లోజుల వేణుగోపాలరావుకు సంబంధించిందే. ఆ యొక్క అంశం ఏమనగా దక్కన్ హెరాల్డ్ ఈ సంవత్సరం జనవరి రెండవ తేదీ నాడు ఇక్కడ మీరు చూడవచ్చును, దేవేంద్ర ఫడ్నవీస్ దగ్గర ఆ యొక్క తారక్క అనగా మల్లోజుల వేణుగోపాలరావు యొక్క భార్య తారక్క సరెండర్ కావడం జరిగింది. ఆమెతో పాటు పదకొండు మంది దళ నాయకులు, సభ్యులు, వివిధ కేటగిరీలకు వివిధ స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు కూడా సరెండర్ కావడం జరిగింది. ఆ యొక్క సరెండర్ అయిన తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు సరే ఇంటర్నల్ గా ఏమి జరిగింది ఏమి లేదు అనే విషయాల జోలికైతే వెళ్ళడం లేదు. కానీ ఇక్కడ ఈ యొక్క అంశానికి సంబంధించి మనము నిన్న ఒక వీడియో చేసినాము, ఇదే మల్లోజుల వేణుగోపాలరావు సరెండర్ అనేటువంటి క్వశ్చన్ మార్క్ మీద. ఆ వీడియోను చూసిన వాళ్ళైతే పర్వాలేదు, చూడనటువంటి వాళ్ళ కోసం చెప్పవలసి వస్తున్నది. క్వశ్చన్ మార్క్ లో పెట్టాము, కానీ మాకు గ్యారంటీగానైతే తెలుసు ఈ సరెండర్ అయ్యేటువంటి పరిస్థితి. ఎందుకనంటే దీనికి గల ఖచ్చితమైనటువంటి ఆధారాలు లేకుండా ఏది చేయడం ఇంతవరకు జరగలేదు, చేయబోము కూడా. ఇక్కడ మీరు ఒకసారి చూడండి, గడ్చిరోలి పోలీసు పునరావాస కేంద్రం ఉంటుంది గడ్చిరోలిలో. గడ్చిరోలి పునరావాస కేంద్రం ఇది మహారాష్ట్ర ప్రభుత్వము సరెండర్ అయినటువంటి అయ్యేటువంటి మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్లకు పునరావాస కేంద్రంగా అక్కడ ట్రైనింగ్ ఇవ్వడము, వాళ్ళు బ్రతకడానికి కావాల్సినటువంటి స్కిల్స్ డెవలప్మెంట్ చేయడము, వాళ్లకు ఇవ్వవలసినటువంటి డబ్బులు ఇవ్వడము అనేది అక్కడ జరుగుతుంది. అందులో కూడా వంద మందికి పైగా మావోయిస్టులు అక్కడ పునరావాస కేంద్రంలో ఉన్నారు. ఇప్పుడు కూడా ఈ యొక్క ఈ మల్లోజుల వేణుగోపాల్ రావు భార్య అనబడేటువంటి తారక కూడా పునరావాస కేంద్రంలోనే ఉన్నట్టు కనబడుతున్నది. అయినప్పటికీ కూడా ఒక్కసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గనక ఈ యొక్క క్వశ్చన్ కు జవాబిస్తున్నది. ఆ జవాబు ఇవ్వడానికి గల ఆధారాలు కూడా ఉంటాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి తెలిసిన వాళ్ళకైతే తెలియజేయాల్సిన పని లేదు, కానీ తెలియనటువంటి వాళ్లకు కొంచెం ఇన్కన్వీని కన్వీనియంట్ కావచ్చు, లేదా వందలాది ప్రశ్నలు ఉద్భవించవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రపంచ వ్యాప్తంగా మనం ఏది అడిగినా కూడా అది క్రోడీకరించి ఒక చోట జమ చేసి దానికి జవాబు ఇస్తుంది. ఆ జవాబు ఖచ్చితంగా కూడా ఉండాలనే గ్యారంటీ ఉండదు, కానీ జవాబైతే ఇస్తుంది. అయితే ఆ జవాబు ప్రకారంగా ఒక ప్రశ్న వ్యక్తిగతమైంది కాదు ఎప్పటికీ, కానీ ఒక ప్రశ్నను అడగడం జరిగింది. ఒకవేళ మల్లోజుల వేణుగోపాల్ రావు మావోయిస్ట్ పార్టీ యొక్క ఆ నెట్వర్క్ లో కమ్యూనికేషన్ లో లేనట్టుగా ఉంటే ఎక్కడ ఉన్నాడు, మరి ఆయన ప్రాణానికి సంరక్షణ ఉందా, గ్యారంటీ ఉందా లేదా? ఎందుకంటే ఈ ఆపరేషన్ కగార్ జరుగుతున్నటువంటి ఈ క్రమంలో మావోయిస్ట్ పార్టీ యొక్క కేంద్రంలో ఉన్నటువంటి నాయకత్వం అనగా సెంట్రల్ కమిటీ సభ్యులను వరుస పెట్టి నిర్మూలిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో మా ఈ యొక్క అమిత్ షా కూడా ఎక్కడ తగ్గకుండా ఎప్పుడు కూడా ఏ ఎన్కౌంటర్లో అతి పెద్ద నాయకుడు చనిపోయినా అక్కడ వాళ్ళను ఆ యొక్క బలగాలకు బలగాలను వాళ్లకు ప్రైజ్ చేస్తూ వాళ్ళ గురించి గొప్పగా చెప్తూ పొగడుతూ ఉంటాడు. ఇది సరే ఆయన యొక్క నిర్మ ఆయన యొక్క ఉద్దేశము, ఆయన టార్గెట్, టాస్క్, ఇది ఇది ఒక ఫిలాసఫికల్ గా ఇది జరుగుతుంది. కానీ పునరావాస కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళలో అక్కడ చూడవచ్చు మీరు, ఈ యొక్క టేబుల్ ఉంటుంది, వరుస సీరియల్ గా వస్తుంది పేరు. ఇక్కడ వచ్చినటువంటి పేరులో విమల శ్రీడం అలియాస్ తారక తారా అలియాస్ తారా అని చూపెడుతుంది. తరువాత సెకండ్ సెకండ్ కాలంలో తారకాస్ హస్బెండ్ మల్లోజుల వేణుగోపాల్ మల్ల వేణుగోపాలరావు అలియాస్ సోను ఆబ్లిక్ భూపతి. ఇక్కడ ఏం చెప్తున్నారంటే political polit bureau member and top Maoist leader remains in hiding remains in hiding. ఇక్కడ ఖచ్చితంగా చెప్పాలి, remains in hiding but is expected to surrender soon. అంటే ఎక్కడనో దాక్కొని ఉన్నాడు, కానీ అతి త్వరలో సరెండర్ అవుతున్నాడు, కాబోతున్నాడు అనేటువంటి భాషను ఇక్కడ చెప్పడం జరిగింది సెకండ్ లో. థర్డ్ లో గిరిధర్ పేరు, తర్వాత సురేష్ ఊకే, తర్వాత శశికళ ధుర్వి, ఆ తర్వాత పాపక్క, ఆ బుచ్చయ్య చౌదరి తదితరులు ఉన్నారు. వాళ్ళ యొక్క రివార్డ్స్ మరియు వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళ పేర్లన్నీ కూడా ఇక్కడ ఉన్నవి. కాబట్టి నిన్న ఆ మేము చెప్పినటువంటి సందర్భము విషయము కూడా ఆ రకమైందే కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి వార్తల ప్రకారంగా మావోయిస్టు పార్టీ కాంటాక్ట్లో ఉన్నా లేకపోయినా ఎవరిదైనా కూడా ప్రాణమే, ప్రాణాలు పోతే తిరిగి రానటువంటి విషయం ప్రపంచంలో అందరికీ తెలిసినా కూడా చంపడం అనే దానికి వ్యతిరేకంగా భిన్నంగా ఎంతమంది గొంతు విప్పి మాట్లాడినా కూడా కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం వినడం లేదు, ఏ మాత్రం కూడా జంకడం లేదు, ప్రజాభిప్రాయాన్ని కూడా గౌరవించడం లేదు. మరి చంపేయడమే ఇంత ఈజీగా అనుకున్నప్పుడు ఎవరికైనా చావు ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది కదా. మరి ఆ చావు వచ్చినప్పుడు కూడా ఇవన్నీ గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కానీ మరి ప్రస్తుతానికైతే మావోయిస్టు పార్టీ తన అభిప్రాయము వ్యక్తిగతమైనది అని ఈ యొక్క అభయ్ మల్లోజుల వేణుగోపాలరావు నుండి డిస్టాన్స్ మెయింటైన్ చేసినప్పటికీ ఈ యొక్క జగన్ అధికార ప్రతినిధి మావోయిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ చెప్పినటువంటి రీతిలో కనుక భావించినట్లయితే అతను ఎక్కడ ఏ హైడౌట్లో ఉన్నాడు, ఒకవేళ ఉంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ యొక్క ఏరివేత కార్యక్రమంలో ప్రాణానికి ఏమైనా హాని ఉందా లేదా, లేకుంటే ఇక్కడ ఏమి జరిగినా జరగవచ్చును అనేటువంటి అనుమానంతో మట్టికి మాత్రమే ఈ వీడియో చేసి మీ ముందుకు ఉంచుతున్నాము. ఎక్కడ ఉన్నా ఏ పద్ధతిలో ఉన్నా క్షేమంగా, ఒకవేళ సరెండర్ అయినా కూడా క్షేమంగా కనుక సరెండర్ కాగలిగినా కూడా అది పార్టీ వ్యక్తిగతమైనటువంటి నిర్ణయాలకి, అది మావోయిస్టు పార్టీకి సంబంధించిన అంశం మేరకు మాత్రమే ఉంటుంది. అట్లాగే ఆ పార్టీ నుండి బయటికి వచ్చేసినా కూడా ఆయన వ్యక్తిగతంగానే దీన్ని యొక్క ధృవీకరించవలసి వస్తున్నది. పార్టీ కూడా అది ఒక వాళ్లకు సంబంధించిన అంశమైనప్పటికీ సాధారణ జీవితంలో సాధారణ జనజీవన జీవన స్రవంతిలో కలవడానికి ఎవరు వచ్చినా కూడా ఈ ప్రపంచంలో ఎవరు కాదనడానికి వీల్లేదు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీ అందరి ముందు ఉంచడం జరిగింది. Thank you.
Fair మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.